ప్రియమైన సోదరి సోదరులారా, మనము చదువుకున్న దేవుని వాక్యంలో మనకు స్పష్టంగా మరి దావీదు కనిపిస్తున్నాడు, సౌలు రాజు కనిపిస్తున్నాడు, సౌలు రాజు కుమారుడు యోనాతాను కనిపిస్తున్నాడు. ఈ ముగ్గురు ముఖ్యంగా కనిపిస్తున్నారు. ఇక్కడ మనం స్పష్టంగా చూడవలసిన ముగ్గురు వ్యక్తులను గూర్చి ఇప్పుడు చెప్తాను మీకు. మొదట్లోనే రాసిన మాట, దావీదు సౌలుతో మాట్లాడట చాలించిన తరువాత, దావీదు సౌలుతో మాట్లాడట చాలించిన తరువాత యోనాతాను మనసు దావీదు హృదయము కలిసిపోయింది అనే మాటలు రాస్తున్నాడు. చూడండి, నేను జ్ఞాపకం చేస్తున్న విషయం ఏంటంటే, యోనాతాను మనసు దావీదు మనసు ఇప్పుడు ఏకమైంది. ఎప్పుడు ఏకమైంది? ఎప్పుడు దావీదు యోనాతాను మనసులు కలిసిపోయాయి అని వ్రాశాడు? దావీదు సౌలుతో మాట్లాడట చాలించిన తరువాత. ఈ మాట మీరు మనం గట్టిగా పట్టుకోవాలి. ఎప్పుడు యోనాతానుకు దావీదుకు స్నేహం కుదిరింది, వారిద్దరు ఏకమయ్యారు, వారి మనసులు ఎప్పుడు కలిసిపోయాయి అని ఆలోచన చేస్తే మొదటి మాటలోనే, ఈవెన్ ఎట్ the outset, ప్రారంభంలోనే కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడుతున్నాడు. సౌలుతో సంబంధము, సౌలుతో స్నేహము, సౌ the conversation with Saul, సౌలుతో సంభాషణ మానివేసినప్పుడు యోనాతాను మనసు దావీదు మనసుతో కలిసిపోయింది అని వ్రాశాడు. చాలామంది స్థితి ఈ రకంగా రావడం లేదు. వాళ్ళు దేవుని మందిరానికి వస్తున్నారు, దేవుని సన్నిధిలో కూర్చుంటున్నారు, వాక్యాన్ని వింటున్నారు, ప్రార్థనలు చేస్తున్నారు, కానుకలు ఇస్తున్నారు, అన్ని కార్యక్రమాల్లో మేమే అన్నట్లు సాగుతున్నారు. కానీ వారికి దేవునితో మా కలిపే మనసు లేదు. Their minds are not together, only their bodies. శరీరాలు మాత్రమే మందిరంలో కూర్చుంటున్నాయి. But you don't have oneness with your God. నిన్ను ప్రేమించి కాపాడి చక్కని ఆకారం ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి బలమిచ్చి కాపాడి భద్రపరిచి దీవించి ఇన్ని మేలు చేసిన దేవునితో they don't have oneness with God. దేవునితో మనసు కలిసిన వ్యవహారము లేదు. వాళ్ళు ఎందుకు వస్తున్నారో ఎందుకు వెళ్తున్నారో వారికి అర్థం కాని దుస్థితికి వచ్చేసారండి మనుషులు. చాలా విచారమైన మాట ఇది ప్రియులారా, మనం అర్థం చేసుకోవాలి. ఈ యోనాతాను దావీదు అంతకుముందు చాలాసార్లు కలిశారు. లెక్క ప్రకారం ఏడు ఎనిమిది సార్లు కలిశారు. కావాలని పర్పస్ఫుల్గా ఉద్దేశపూర్వకంగా ఏడు దఫాలు పైనే కానీ తక్కువ కాదు. ఫిగర్ కరెక్ట్ కాదో నాకు తెలియదు, ఎవరో చెప్పిన మాట. మరి ఏడు దఫాలు పై చిలుకు కాలం కలిసార్లు అన్నిసార్లు కలిశారు. కానీ మరి మనసులో ఏకమవటం లేదు. స్నేహం అంటే ఏంటి? మరి ఐక్యత. ఐక్యత లేకుండా మనసు కలవకుండా అది స్నేహం అనబడదు. చాలామంది దేవుని బిడ్డలుగా వస్తున్నారు, మందిరాల్లో ఉంటారు, ఎన్నోసార్లు కలుస్తారు, ఏమేమో చెప్తారు కానీ చెప్పుకుంటారు కానీ వాళ్ళ మనసులో దేవుడితో ఏకమవడం లేదు. Oneness with the mind of God. దేవుని మనసే నీకు ఉండాలి నిజమైన క్రైస్తవుడైతే. అయితే చాలామంది మనసులో దేవునితో కలిసే వ్యవహారం కనిపించట్లా. విచారం కదా అది. వీళ్ళు ఇన్నిసార్లు కలుసుకుంటున్నారు. నిజానికి ఆ యోనాతానేమో యువరాజు, రాజుగారి కుమారుడు, సౌలు రాజు కుమారుడు. ఈ దావీదేమో మరి సామాన్య సైనికుడు. అప్పుడు మరి ఆ దశలో వాళ్ళిద్దరూ కలుసుకునే పరిస్థితి అసలు ఎందుకు వచ్చింది? Is there such a need at all? అసలు వాళ్ళు కలుసుకోవాల్సిన అవసరం ఉందా? అతడు యువరాజు, ఈతడేమో మామూలు సైనికుడు, ఎక్కడో మూలన ఉన్న ఒక సైనికుడు లాంటి వాడు.
వాళ్ళిద్దరు కలుసుకోవాల్సిన విధానం లేదు. But God has a definite plan about their lives. వాళ్ళ బ్రతుకు విషయమై దేవునికి ఒక ప్రత్యేకమైన ఉద్దేశ్యం ఉంది. మిత్రులారా, నేను ఉదయం కూడా చెప్పాను, అబ్రాహాము సంగతి చెబుతూ ఏం చెప్పాను? దేవుడు అబ్రాహామును ఏర్పరచుకున్నాడు. God has a definite different mind about Abraham there. Abraham మీద దేవునికి ప్రత్యేక దృష్టి ఉంది. అందుకే అంత దగ్గరకు వచ్చాడు. మధ్యాహ్నం చెప్పినట్టు అంత దీవించాడు. మిత్రులారా, ఇప్పుడు కూడా ఈ మాట కూడా అదే చెప్తున్నాను. సైనికుడు ఎక్కడో మూలన ఉంటాడు, రంగంలో ఉంటాడు, ట్రైనింగ్లో ఉంటాడేమో ఎక్కడో. యువరాజు రాజభవనంలో ఉంటాడు, రాజు తర్వాతి వాడు. వాడికి ఈ వ్యక్తికి ఏంటి సంబంధం? పాపిష్టోడైన నా వంటి వాడికి గొప్ప దేవుడు యేసుదేవునికి సంబంధం ఏంటి? నేను ఎక్కడో మురికిలో ఉండేవాడిని, మామూలు మనిషిని, పాపం చేసి బతికేవాడిని. But God has a definite plan with my life and so only he has saved me. నా బ్రతుకు విషయమై ఆయనకు ప్రత్యేకమైన ఉద్దేశం ఉంది గనక నన్ను తన వెలుగులోకి తెచ్చాడు, తన బిడ్డగా చేసుకున్నాడు. మీరు కూడా అలాంటి స్థితిలో ఉన్న ఉండాలి ఉండాలని కోరుతున్నాను నేను. నా ప్రియులారా, ఆలకించండి ఈ మాట. గుర్తు చేసుకున్న భాగములో దావీదు సైనికుడు మామూలు వాడు, ఎక్కడో ఉన్నవాడు. ఆ యువరాజు యోనాతాను, వాళ్ళిద్దరకు కలయికైతే కలుస్తున్నారు. ఏడు దఫాలు లెక్క చెప్పాడు, ఇంకా రెండు మూడన్నా ఉంటాయి అన్నట్టు నేను అనుకుంటున్నాను. నేను లెక్క పెట్టడానికి ప్రయత్నించలేదు ఇంతకుముందు. మరి ఇన్నిసార్లు కలిసినా వాళ్ళ మధ్య మనసులో కలవడం లేదు. What was the reason there mentioned? అక్కడ ప్రస్తావించిన సందర్భ కారణం ఏంటి? అతడు దావీదు అనే వ్యక్తి సౌలుతో స్నేహంలో ఉన్నాడు. Is in friendly with King Saul. సౌలు అనే వ్యక్తితో స్నేహంగా ఉన్నంత కాలం, కలిసినంత కాలం, నడిచినంత కాలం, స్నేహం ఉన్నంత కాలం, మన మాటలో చెప్పుకోవాలంటే వాళ్ళ మనసులు ఇద్దరు ఇద్దరి మనసులు కలిసినంత కాలం యోనాతాన్తో స్నేహం అతను కుదరలేదు ఆ దావీదుకు అనే సంగతి తెలుసుకోవాలి.
నేను నీతో అదే మాట మాట్లాడుతున్నాను. ప్రియమైన సోదరి సోదరుడా, నువ్వు చాలాసార్లు సభలకు వచ్చి ఉంటావు, ప్రతి ఆదివారం ఆరాధనకు వెళ్తున్నావు. ఒకవేళ నేను కూడా పర్వాలేదులే, ఆమె కంటే నేను భక్తి తక్కువ, ఆమె తీసుకుంటుందిగా బల్ల నేను కూడా తీసుకుంటానని పొరపాటున తీసుకున్నావేమో కూడా నాకు తెలియదు. నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, నీకు నీ దేవునికి వ్యక్తిగతమైన సంబంధం ఉందా? అది దొరకాలి నీకంటే you must stop talking with Saul. సైతాన్తో సంబంధాన్ని తెంచుకోకుండా, సైతాన్తో సంబంధం విడిచిపెట్టకుండా, సైతాను కార్యాలు విడిచిపెట్టకుండా, అన్యులాచారాలు విడిచిపెట్టకుండా, పాపిష్టి బ్రతుకులని విడిచిపెట్టకుండా ఒక వ్యక్తికి దేవుడితో సంబంధం వచ్చిందంటే అది పొరపాటు అనే సంగతి తెలుసుకోవాలి. చూడండి, ఎంతకాలము దావీదు సౌలుతో మాట్లాడుతూ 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 అనుకున్నాడేమో దావీదు, రాజు కదా, మేలు ఏదైనా చేయాలంటే అతనే కదా చేయాలి, నా స్థాయి పెంచాలన్నా, నన్ను దీవించాలన్నా, పై స్థాయికి ఎక్కించాలన్నా, ఏ మేలు నాకు చేయాలన్నా కానీ రాజే ముఖ్యమైన వ్యక్తి అనే తలంపు ఉందేమో సౌలుకు నాకు, దావీదుకు నాకు తెలియదు. అయితే గమనించిన మాటలో ఏం చూస్తున్నామంటే, దావీదు సౌలుతో మాట్లాడడం చాలించాడు. అప్పుడు యోనాతాను మనసు, దావీదు మనసు రెండు ఏకమయ్యాయి అని చదివాం ప్రియులరా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీలో ఇంకా ఎంతమంది మారు మనసు పొందవలసి ఉంది? సైతాన్తో సంబంధం ఉన్నవాడు మారు మనసు పొందిన వ్యక్తి గారు. సైతాన్తో సంబంధం ఉన్న వ్యక్తులతో దేవుడు సంబంధం కలిగి ఉండడు. ఇక్కడ నా దేవుడు, మా మురికి కులాల దేవుడు, ఈ దేవుడు అని వాటేసుకున్నా ఒరే మురికోడ పోరా నెట్టేస్తాడు తప్ప నిన్ను. ఎందుకంటే నువ్వు పాపిష్టి మనిషివి. అబద్ధాలతో నీకు సంబంధం, సైతాన్తో నీకు సంబంధం, పేకాటలతో నీకు సంబంధం, బ్రాందీ షాప్తో నీకు సంబంధం, బీడీ కొట్టుతో నీకు సంబంధం, సైతాను పనులతో నీకు సంబంధం ఉన్నప్పుడు, సారా బొంకుతో నీకు సంబంధం ఉన్నప్పుడు, how a righteous God will take you as your as his friend? తన స్నేహితుగా నిన్ను ఎట్ట తీసుకుంటాడు? నువ్వు అపవిత్రమైన కార్యాలు చేసే వ్యక్తివి, అపవిత్రతలో ఉన్నావు. నీతిమంతుడైన దేవునితో నీకెట్లా స్నేహం అబ్బుద్ది? ఆయనతో నువ్వెట్లా ఏకం కాగలుగుతావు? వల్ల కాని పని అది. దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ రాస్తున్నాడు, సౌలుతో మాట్లాడడం చాలించాడు. He hath finish everything with Saul. ఇంగ్లీష్లో ఇంటర్నేషనల్ వెర్షన్లో రాస్తాడు. ఆ సౌలుతో ఉన్న సంబంధాలన్నీ ముగిచ్చేసుకున్నాడంట.
నేను అడుగుతున్నా, సైతాన్తో సంబంధాలు ముగిచ్చావా? దొంగతనం చేసేవాళ్ళు, అబద్ధాలు ఆడేవాళ్ళు, మోసం చేసేవాళ్ళు, నేను వదిలిపెట్టలేను, నేను వదిలిపెట్టలేను, సెల్ని నేను వదిలిపెట్టలేను, సైతాను బొమ్మలన్నీ చూడాలి నేను అనుకునే వాళ్ళకి దేవుడితో సంబంధం రాదు. మిత్రులారా, అర్థమవుతుందా? వాక్యం చెబుతున్న మాట ఏం చెబుతుంది? సౌలుతో మాట్లాడడం చాలించే వరకు వాళ్ళిద్దరికి స్నేహం కుదరలేదంటండి. చూసారా ఎంతమంది ఆ స్థాయిలో ఆగిపోయిన వారు ఉన్నారు. క్రైస్తవ అనుభవాలు ఉన్నాయి మీకు, చర్చికి వస్తున్నారు, మంచిదే. నేను అడుగుతున్నాను, ప్రభువుతో నీ మనసు కలిసిందా? ఏమండి, ప్రభుతో మనసు కలవాలి అని అంటే నువ్వు దావీదులాగా you must finish everything with Satan. సైతాన్తో ప్రతి సంబంధాన్ని తెంచుకోవాలి, ఉంచుకోకూడదు, తెంచుకోవాలి పాపిష్టి సంబంధాలు. ఏమండి, పాపంతో సంబంధం అంతా ఉంచుకుని, పాపం జరిగే ఏర్పాట్లతో సంబంధం ఉంచుకుని, మే దేవుని బిడ్డలమండి, ప్రార్థించడానికి వచ్చామండి, అదండి ఇదండి ఏంటేంటో చెప్పుకుంటే లాభం ఏంటి? అసలు రక్షకంతోనే నీకు సంబంధం లేదు. No oneness between you and your God. నీకు నీ దేవునికి ఐక్యత లేదు, పొంతన లేదు. అది తెగితే కానీ ఇక్కడ ఇది కలవదు. సైతాన్ సంబంధం తెగితే అక్కడ రాశాడు చాలించినప్పుడు అన్నాడు. చాలిస్తున్నావా? తగాదాలు చాలిచ్చావా? కక్ష చాలించుకున్నారా? లోకానుసారమైన పద్ధతులు సాగించ సాగిస్తూనే ఉంటారు, చాలించరు. అలాంటి వారితో దేవునికి, నీతికి, ఆ బెలియాలకు ఏమి సంబంధం అని పౌలయ్య వ్రాశాడే. నువ్వు సైతాను సంబంధి అయ్యుండి, సౌలు సంబంధి అయ్యుండి, ఏ సైతం కూడా నాకు సంబంధం ఉందలే, మేము క్రైస్తవులే, చర్చికి వెళ్తాములే, గుడి కట్టించాములే, ఏదేదో చెప్తున్నారు. ఒక తల్లి ఒక మందిరానికి సహాయం చేసింది, నేను ఎరిగి. మరి నిజానికి కాస్త ఎక్కువే సహాయం చేశారు ఆ మందిరం కట్టడంలో. దాని ప్రతిష్టకు నేను వెళ్ళాను. ఆ తమ్ముడు చెప్పాడు, అయ్యగారు ఈ తల్లి మరి బాగా డబ్బులున్న వాళ్ళు వాళ్ళు కొంచెం ఎక్కువే సహాయం చేశారండి. నేను ఆ కుర్రోడితో చెప్పా, మొదట మా సువార్థికులందరితో నేనేం చెప్తానంటే, చర్చి కట్టి ఏర్పాట్లు ఉంటే మీరు ఏదన్నా తెస్తే ఇవ్వాలనుకుంటే వస్తు రూపాన ఇవ్వండి, డబ్బు వద్దులేండి. ఎందుకంటే డబ్బు తీసుకుని జబ్బు అయిపోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. డబ్బు జబ్బు వాళ్ళని బట్టి చర్చికని చెబుతారు, మోసం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, పాస్టర్లు అనేవాళ్ళు. ఆ అపాయం తప్పుకోవడానికి నేను చెబుతా, మీరు వస్తురూపాన సిమెంటు, స్టీలు, ఇటుకో, ఇసుకో, నీళ్ళు, పని నైపుణ్యము, కూలు, ఏదో సంథింగ్ సంథింగ్ కట్టడానికి అవసరమైనది ఏదో ఇవ్వండి అని చెప్పడం నా అలవాటు. నేను మీకు జ్ఞాపకం చేస్తున్న విషయం ఏంటంటే ప్రియులరా, ఆ తల్లి నా దగ్గరికి వచ్చింది. అయ్యగారు మీరు ప్రతిష్ఠ చేయడానికి వచ్చారంట కదా, మా నాన్నగారు మా నాన్నగారు కూడా బిషప్పేను అంది. మంచిదమ్మా, అయ్యగారు ఉన్నారా అన్నాను. ఉన్నారండి, మీరు రమ్మంటే వస్తారన్నారు అన్నారు. రమ్మంటాం అంటే ఏంటమ్మా, దేవుని పని కదా, రమ్మనండి, ఇబ్బంది ఏముంది, ఇద్దరం చేస్తాం, పెద్ద ఆయన బిషప్ అన్నారు, మీరు రమ్మనండి ఆయన. ఆమె మొదలుపెట్టింది, ఫలానా ఇచ్చింది నేను, ఫలానా ఇచ్చింది నేను, డబ్బులు ఇంత డబ్బులు ఇచ్చాను, ఇది చేశాను, తలుపులు పెట్టాను, కిటికీలు పెట్టాను, రా రాడ్లు పెట్టాను, ఓ ఇది అది ఇది అది బండేశాను, గంట బండేశాను, నా నెత్తిని గుండేస్తామన్నట్టు అనిపించింది. అన్నీ ఇచ్చానని చెబుతుంది. నేను మరి కాస్త ఉపాధ్యాయుడిని కదా, మాట చాకచక్యం తెలుసు నాకు. విని విని అన్నాను, అమ్మ నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు అన్నా. ఏం లేదండి అయ్యగారు, మీరు తెలుసుకోవాలి అంది. సరే అమ్మ తెలుసుకుంటాను తెలుసుకుంటాను. ఇక అప్పుడు అంటుంది వచ్చి, నేను పాస్ గారికి చెప్పానండి, ప్రతిష్ఠ చేసేటప్పుడు మూడు రిబ్బన్లు కట్టమన్నానండి అంది. నేనన్నాను, అసలు రిబ్బన్ అవసరమమ్మా అన్నాను. అవసరమా? ప్రార్థన చేసి వెళ్ళొచ్చు, సాంప్రదాయబద్ధంగా ఏదైనా ఒక రిబ్బన్, వైట్ రిబ్బన్ ఏదో కడతారు, గ్రీన్ కడతారు కొందరు, ఏదో చేయొచ్చు. మూడు రంగులు ఎందుకమ్మా అన్నాను. ఆ మూడు రంగులు ఒక పార్టీ, మరి ఆ మూడు రంగులు కట్టమన్నాను అంది. నాకు అర్థమయ్యమ్మా, మూడు రంగులు వద్దులే, ఏదో తెలుపు పసు పచ్చంతో ఉంచండి, ఉంచమని చెప్తాను నేను పాస్టర్ గారికి. అట్లా కాదు అయ్యగారు, నేను ఒక పార్టీ సంగతి మీకు గుర్తొచ్చిందేమో, ఆమె ఆమెకు ముందే గుర్తొచ్చింది. నేను దానికి కాదంటుంది అయ్యగారు, మీరు కూడా కత్తిరిస్తారు, నేను కూడా కత్తిరిస్తాను, మా నాన్న కూడా కత్తిరిస్తాడు, అందుకు అందాం. బో ఎంత లోతుకెళ్ళిందో చూడండి. మనుషులకి డబ్బుతో, లోకముతో, లంచాలతోనే సంబంధాలు కానీ పవిత్ర కార్యాల్లో ఈ రకంగా పాలుండాలి మాకు అనే విధానం దొరకట్లేదు. నేను అంటున్నాను, ఆమెకి తలుపులతో కిటికీలతో అన్నిటితో సంబంధం ఉందేమో, నేను కాదన్నాను. Is there any contact with God for to her? ఆమెకు ప్రభువుతో ఏమన్నా మనసు కలిపిన విధానం ఉందా? Nothing was there seen. లేదు ఏమి. నా మిత్రులారా వినండి, నేను జ్ఞాపకం చేస్తున్నాను. దావీదు సౌలుతో మాట్లాడడం చాలించాడు. He put an end to the contact of Saul. సౌలు సంబంధాన్ని కత్తిరించేసుకున్నాడు. నీవేమో ఉంచేసుకుంటున్నావు. అందుకే నీకు నీ దేవుడికి సరైన సంబంధం లేదు. నువ్వు ప్రార్థన చేస్తే ఆయన వినడు, నీకు రోగం వస్తే ఆయన బాబా జోక్యం చేసుకోడు. నీకు దేవుడికి సంబంధం ఏమి ఉండలేదు. ఎందుకంటే నీ సంబంధం సైతాన్తో తెగల, సైతాన్తో తెగలేదు.